మన శరీరంపై ఉన్న పుట్టుమచ్చల వల్ల కూడా కొన్ని ఫలితాలుంటాయి. ఒకటి, ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది. రెండు, ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారు వ్యాపారంలో సంపాదిస్తారు. మూడు, ఎడమ తొడ మీద పుట్టుమచ్చుంటే సంభోగం, ఆకస్మిక ధనలాభం. నాలుగు, పొట్ట మీద పుట్టుమచ్చ ఉన్నవారికి భోజనంపై ఆసక్తి ఎక్కువ. వీరిని భోజన ప్రియులు అంటారు. ఐదు, కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు అవుతారు. ఆరు, స్త్రీలకు తొడలపైన మర్మస్థానంపైన పుట్టుమచ్చలుంటే అక్రమ సంబంధాలు ఏర్పడతాయి, దాంపత్యం కోల్పోతారు. ఏడు, పొట్ట క్రింద ఉంటే అనారోగ్యం కలుగుతుంది. ఎనిమిది, కుడికన్ను మీద ఉంటే అనుకూలమైన దాంపత్యం. తొమ్మిది, పుట్టుమచ్చలు ఎక్కువగా పురుషులకు కుడివైపు, స్త్రీలకు ఎడమవైపు ఉన్న పుట్టుమచ్చలు ఎక్కువ ఫలితాలనిస్తాయి. పది, బొటన వ్రేలుపై పుట్టుమచ్చ ఉంటే చేతి విద్యలో, వ్యాపారంలో సంపాదిస్తారు. పదకొండు, నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు, మేధావులు అవుతారు. పన్నెండు, గడ్డం మధ్యలో పుట్టుమచ్చ ఉంటే బాగా ధనలాభం కలుగుతుంది. పదమూడు, కుడి చేయి చూపుడు వేలు వద్ద పుట్టుమచ్చుంటే ధనలాభం, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. పద్నాలుగు, కుడిభుజం మీద పుట్టుమచ్చ ఉంటే త్యాగబుద్ధి, కీర్తి ఉంటుంది. పదిహేను, మెడపైన కుడివైపు పుట్టుమచ్చ ఉంటే భార్య తరపున ధనలాభం. పదహారు, మోచేయి మీద పుట్టుమచ్చుంటే వ్యవసాయం కలిసి వస్తుంది, సంపాదిస్తారు. పదిహేడు, బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉంటే ధనలాభం. పద్దెనిమిది, కంచం నందు పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనలాభం. పంతొమ్మిది, పురుషుడికి పురుషాంగముపై ఉంటే పరస్త్రీ వ్యామోహం, కష్టనష్టాలు ఎదుర్కొంటారు. సర్వేజనా సుఖినో భవత్తు. అందరికీ శుభం కలుగుగాక.